హాయ్ అండి, ఈ కొత్త వీడియోతో మేము ముందరకు వచ్చాను మళ్ళీ. నేనేదో స్వీట్ పదార్థం చేస్తాను. ఇంకా ఇగో బియ్యం పిండి ఒక అరకిలో, పెసలు ఒక పావు కిలో. ఇంకా ఒరిస్సా స్టైల్ అండి. వీటి పేరు ఏంటంటే మండ్రాలు అంటాము. ఒకసారి రండి చేద్దాం రండి. ఫస్ట్ అయితే పెసలు వేపుకోవాలి. పెసలు రాళ్ళు అవన్నీ తీసాను. ఫస్ట్ ఒక 5 నిమిషాలు వేపుకోవాలి పెసలు. ఇంకా ఈ పెసలు అయితే ఉడకాలండి మంచిగా. 10 నిమిషాలు ఇంకా వేపాను. నీళ్ళు వేసుకున్న తర్వాత ఇంకా ఉడకాలి బాగా పెసలు. సేమ్ పూర్ణాల్లాగేనండి ఇవి. పెసలు అయితే ఉడుకుతాయి. ఇగో ఈ పెసలకి ఇంకా ఈ బెల్లం అనమాట, పూర్ణాల్లాగే సేము. ఇగో ఇందులో బెల్లంలో కొంచెము నీళ్ళు వేసుకొని పాకంలో తీసుకోవాలి. తర్వాత ఇది ఈ పూజ అనమాట అండి. పండగ ముందల చేస్తారు ఇవి. అదేనే నెలగంట పెట్టక ముందల అనమాట. 4 వారాలు 5 వారాలు ఇలాగ ఉంటుంది. గురువారం గురువారం అనమాట చేస్తారు ఈ పూజ. పలకల లచ్చారాలు అని అంటారండి. లాస్ట్ లచ్చారాలకి ఇంక ఇలా స్వీట్స్ చేసి దేవుడికి పెడతారు నైవేద్యం. అదేనే ఆవు ఇటు చూపించు, ఆవు పండు అని మన ఆవు తుమ్మితే ఇంత పండులా పడుతుందండి. చాలా అదృష్టం అనమాట అది, లక్ష్మీదేవి లాగే. అందుకే లక్ష్మీవారం గురువారం రోజే ఈ పూజ, ఈ పండగ చేస్తారనమాట. ఒరిస్సా మొత్తం ఎవరికైనా ఆవు పండు ఎవరికి దొరికినా మంచిదని. ఇంత మన సేము ఆవు తుమ్మితే అనమాట ఇంత ఇంత ఆవు పండు అంటారు. అది దొరికితే ఇంకా అదృష్టం, ఎంతో అదృష్టం చేసుకుంటే ఆ పండు దొరుకుద్దండి ఆవు పండు. అది అవి ఏంటంటే ఇంత పెట్టెలో పెట్టేసి పైన పెడతారు ఆ ఆవు పండు. పాలు వేస్తే అనమాట పాలు మొత్తం తాగేస్తుందండి ఒక పేట్లో ఆవు పండు తుమ్మితే. సేమ్ కొనుసులాగే ఉంటుంది కానీ పెద్ద సైజు ఆవు తుమ్మితే అనమాట. అదేనే లక్ష్మీదేవిలాగా ఆవు మన మంచిగా ఇది మీద ఆవు ఇంకా అది తుమ్మితే వస్తుంది. అది మనకి దొరికితే ఇంకా అదృష్టము. సాళ్ళు కానీ ఎక్కడ దొరికినా కూడా అది మనకి చాలా అదృష్టము. అది దొరికితే అనమాట ఈ పూజ చేస్తారండి ఈ పండగ. అది దొరకాల, అది దొరికితేనే మనం మా పూజ అనమాట. ఇది మనకి ఎప్పుడు దొరికితే అక్కడి నుంచి ఇక్కడ మొదలు పెట్టుకోవాలి ఈ పూజ. గురువారం రోజు చేస్తారు పండగ ముందలనమాట. వినాయకుడు మన ఇది పెట్టక ముందల, ఈ మన నెలగుంట పెట్టక ముందల అనమాట ఈ పూజ. ఇవి చేసి స్వీట్ అవన్నీ చేసి పెడతారు. ఆవు పండు దొరకాలి ఇంకా మనకి ఎంతో అదృష్టం ఉంటేనే ఆవు పండు దొరుకుతుందండి. ఆవు తుమ్మితే అదే ఈ బియ్యం పిండితో స్వీట్ ఈరోజు మీకు స్పెషల్గా చూపిస్తాను. ఇంకా అన్ని లక్ష్మీదేవి ముగ్గులు అవన్నీ పెట్టుకుంటారు. బియ్యం పిండి రుబ్బేసి నానబెట్టి ఈ 5 వారాలు మంచిగా చేసుకుంటారు అనమాట. ఒరిస్సా సైడ్ ఎక్కువ చేస్తారు.
ఇంకా ఇగో బెల్లం పాకం అయితే పెట్టాను. అది కొంచెము ఇది ఉడికినలోగా బెల్లం పాకం కూడా అవుద్ది. ఆవు పండుకి ఎంటికలు ఉంటాయి. ఇంత ఉంటుంది కాయ, 9 పడుతుంది కదా, ఎంటికలు ఉంటాయి ఆవు పండు. అది ఏం చేస్తారంటే సంవత్సరానికి ఒకసారి తీస్తారనమాట. పైన ఈ ఒక ఇంత గిన్నెలో పాలు వేసి ఆ ఆవు పండు అందులో వేసి పెట్టేస్తారు. మళ్ళీ సంవత్సరం పోయిన తర్వాత మళ్ళీ తీసి ఆవు, మన ఆవు పండు ఏం తెలిసిన బతికిందే నడిచి వెళ్తుంది కూడాను. అది తుమ్మితే ఇంత కాయలం పడుతుంది. అది పాలు కూడా తాగుతుంది అనమాట. పాలు మనం వేసి పెడితే పాలు కూడా తాగుద్ది ఆ ఆవు పండు. అదైనా లక్ష్మీదేవి మంచిగా నిండుగా ఆవు ఉన్నివి ఇలాగ ఎంతో అదృష్టం చేసుకుంటేనే దొరుకుతుంది ఆవు పండు అనమాట. సాలల్లో ఊరు సైడ్ ఎక్కడైనా అయితే అది పైన పెట్టేస్తారనమాట. అది ఆ పాలు వేసి పైన పెట్టి సంవత్సరానికి ఒకసారి ఇలా పలకలు లచ్చారాలు తీస్తారనమాట. ఇలా గురువారం గురువారం, అదే గురువారం లచ్చివారం అంటాం మనం.
దానికి చేసే స్వీట్ ఇది.
దానికి చేసే స్వీటే ఇదండి. ఆ రోజు లాస్ట్ లచ్చివారం అనమాట చేస్తారనమాట ఈ స్వీట్. ఒరిస్సా సైడ్ ఎక్కువ. అది ఎవరి దగ్గర అయితే వాళ్ళ దగ్గర ఉండదండి పండు. అంటే పూర్వకాలం ఎవరో పాటించిన వాళ్ళు ఇంకా ఆవు పండు ఉండపని కూడా చెయ్యాలి. ముసలి వాళ్ళ ఖరాబ్ అయిపోయి ఏమైనా పోయినాయి కూడా ఎవరి దగ్గర మంచిగా ఉంటుంది పండు, అలాగా చక్కగా ఉంటుంది అనమాట. అది బతికే ఉంటుంది. ఆవు పండు అయితే నడుస్తుందండి. అది ఎంటికలు ఉంటాయి, పాలు కూడా తాగుద్ది. ఆ మహిమ ఏంటో తెలియదు. ఆ స్వీట్ ఇది నేను చేస్తాను ఈరోజు, చూడండి. బెల్లం పాకం అయితే అవుతుంది. ఇంకా అది ఒక పెట్టెలో పెట్టేసి పైన పెట్టేస్తారనమాట ఆ పండు. మంచిగా మన ఇంత నల్లుతారు చూడు, మనము బుట్టల్లాగా, ఎదురు బుట్టల్లాగా ఆ బుట్టలు పెట్టి గిన్నె పెట్టి పసుపు కుంకుమ మొత్తం పెట్టి అప్పుడు గుడ్డలో కట్టేసి పైన పెడతారు. సంవత్సరంకి ఒకసారి తీస్తారనమాట ఆ పండు. ఆ కథ అది స్టోరీ.
సజ్జ మీద, సజ్జ మీద పెడతారు.
ఇప్పుడైతే పెసలు అయితే ఉడుకుతున్నాయి, మెత్తగా ఉడికిపోవాలండి పెసలు. సేమ్ మన పూర్ణాల టైపే. కొద్దిగా వాటర్ వేసుకుందాం. పాకం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే బియ్యము ఇంకా మనము ఏడు నీళ్ళు మరగబెట్టేసి బియ్యము మనం సేమ్ ఉప్మాలాగా ఇలాగా చేసుకోవాలి. ఉండ్రాలు చేస్తాం కదా, సేమ్ అలాగేని. ఈ వరిపిండి ఉడకబెట్టుకోవడానికి ఇంకా అది నీళ్ళు వేసాను. అందులో కొంచెము ఉప్పు వేసుకుందాం లైట్గా. తర్వాత కొంచెం పంచదార వేసుకుందాం.
ఈ పిండి అయితే వరిపిండి ఇందులో వేసుకుందామండి. బియ్యం అయితే అదే నీళ్ళు మరిగాయి. ఈ బియ్యం పిండి ఉడకాలి. ఇంకా అలా సిమ్లో పెట్టేసి ఉడకాలి బియ్యం పిండి. ఇంక మనం పప్పు ఉండ్రాలు చేసుకుంటాం కదండి, సేమ్ అలాగేని. ఇంకా బియ్యం పిండి ఉడికింది, బియ్యం ముద్ద ఇంకో పక్క తీసేద్దాం. ఈలోగా పెసలు ఉడికినలోగా ఇది ఒక పక్క పెట్టుకుందాం, చల్లగా అవుద్ది. ఇవి పెసలు అయితే ఉడికిపోయావండి, ఇందులో వేసుకుందాం. ఇంక మెత్తగా ఉడికిపోవాలి. ఈ జాలీలో అయితే వేసుకోవాలి. ఇవైతే ఇంకా మిర్చీలు వేసుకొని బెల్లం పాకం ఇందులో వేసుకోవాలి. ఆగండి, అయిపోయింది. ఒక 2 ఏలక పళ్ళు ఇందులో. ఇప్పుడైతే కొంచెం వేసి ఇవి చల్లగా ఇంకా అవుతుంది కదా బియ్యము పిండి, ఇలా ముద్ద చేసుకోవాలి. ఓకే, కొంచెం వేసి వేసుకోవాలి, అందులో ఉంది. కొంచెం వేసి ఇలా వాటర్ ఇలాగనేసి కలుపుకోవాలి. వేడిగా ఉంది, ఇలాగ అవ్వాలి. సోయి పెడతారు కదా, ఇంకా ఇందులో కొబ్బరికాయ ఒక 2 కొబ్బరికాయలతో బెల్లంతో ఇంక చేసుకోవచ్చు. తర్వాత జుడుములు అని అంటామండి, జుడుములతో కూడా చెయ్యొచ్చు, పెసలతో కూడా చెయ్యొచ్చు. ఇవి ఇందులో పెట్టడానికి అనమాట, సోయిలాగా పూర్ణాలాగా. ఇంకా ఇలా చల్లగా ఇంకా అవ్వలేదు, ఉడికినాయి కదా, మిర్చి గిన్నెలు వేసుకుందాం. వేడిగా ఉన్నాయి. రోళ్ళు దంచుకుంటే బాగుంటాయి కానీ చికెన్ అవుతుందో లేదు చూడాలి. ఇంకో ట్రిప్ వేసుకుందామండి.
ఇప్పుడైతే ఈ బెల్లం పాకం ఇందులో వేసుకుందాం. అందులో కొద్దిగా, అందులో కొద్దిగా. మరి కొద్దిగా అయితే బెల్లం పాకం వేసుకుందామండి. కలుపుకుందాం ఇలా. బియ్యం పిండి ఇలా చెయ్యాలండి. మెత్తగా నలుపుకోవాలి ఇలాగ. ఇలాగ అనాలి. ఇలాగ అన్నాక ఇంకొకటి చిన్నది ఇలా తీసుకోవాలి. ఇలా అన్నాం కదా, ఇగో ఇందులో ఇది అనమాట ఇందులో పెట్టుకోవాలి.
ఇంకా
ఇలా డప్పలా చేసుకోవాలి. ఇలా చేసుకొని ఈ సోయి అనమాట ఇందులో పెట్టుకోవాలి. పెట్టాను కదా, ఇలా మూసుకో. అంతే.
మళ్ళీ చెప్పు.
ఇంక ఇలా చేసుకోవడమేనండి. ఇంకా బియ్యం పిండితో ఇవే మొండ్రాలు. ఇగో ఇక్కడ పక్కన పెడతాను.
చే.
చేయకూడదు.
గిరి చూడు.
ఇంక నేను ఇప్పుడు ఇగో ఇడ్లీలాగే పెట్టుకోవాలి. ఇందులో అయితే పెట్టను, ఎందుకంటే అందులో ఇడ్లీకి అయితే తక్కువ నీళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పెడతానమాట ఇవి, ఎందుకంటే మళ్ళీ ఉడకాలి చాలాసేపు. ఇలా పెట్టుకొని సేమ్ మన ఆయిల్ కుడుములాగానే ఇలా పెట్టుకోవాలి. 8 వచ్చాయి. కింద దాంట్లో అయితే పెట్టలేదు, ఇంకెక్కువసేపు ఉడకాలి. ఇంక సిమ్లో పెట్టేసి ఊరు సైడ్ అయితే గడ్డి దొరుకుతుందండి, గడ్డిలో పెట్టి ఉడకబెడతారు ఇవి. ఇక్కడ మన గడ్డి ఏముంది, ఇగో ఇందులో చేసుకోవాలి. ఇగో ఇడ్లీ పాత్రలే. ఇంక ఇలా పెట్టేసి ఇంక మూత పెట్టి పొయ్యి మీద పెట్టుకోవాలి. ఉడకాలి కాసేపు. ఇలాగ నీళ్ళు మరిగిన తర్వాత సిమ్లో పెట్టాలి, ఉడుకుతాయి. అయిపోయి సేమ్ ఇడ్లీ లాగానే. ఇంక అయిపోయావండి ఉండ్రాలు. ఇంక ఇవే పేరే ఉండ్రాలు అనమాట, ఇట్ల పేరు. ఇంక అయిపోయినాయి చూడండి. ఇలా చెయ్యండి ఒకసారి, ఒకటి తింటే చాలు, కడుపు నిండిపోతాయి. ఇంకా స్వీట్ అనమాట, దేవుడికి పెట్టినానికి నైవేద్యం. టేస్ట్ చూసేద్దాం. ఇంతేనండి ఉడికేవి, చాలా బాగున్నాయి. ఒకసారి మీరైతే నన్ను ట్రై చేయండి. ఒకసారి చూసి మీరు కూడా ట్రై చేయండి, చెయ్యండి ఇంట్లో. ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేసుకోండి, తప్పకుండా మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ వస్తాను. బాయ్.